తమ్ముడు, రాజా సాబ్ సినిమా చూసావా? చూడకపోతే వెళ్ళి చూడు, రాజా సాబ్ సినిమా చూడు. ఈ సోషల్ మీడియాలో వచ్చిన ఈ సొల్లంతా చూడొద్దు, రాజా సాబ్ సినిమా మాత్రం చూడు. ఎందుకంటే మారుతి డైరెక్షన్లో రాజా సాబ్ సినిమా చాలా బాగా వచ్చింది. ఎలా వచ్చింది, ఏంటి బాగుంది అంటే, comedy zone, horror zone mix చేసి ఒక సినిమా తీశారు. గతంలో కూడా వచ్చాయి. అయితే దీనికి హైయెస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే హిప్నటైజం. హిప్నటైజం గురించి కూడా తెలియజేశారు. రెండోది, ఈ మనిషికి 6 చక్రాలు ఉంటాయి. అది ధ్యానం, యోగా అవన్నీ చేసిన వారికి తెలుస్తాయి. దాని గురించి కూడా చాలా డీసెంట్గా చెప్పాడు మారుతి. సినిమా అయితే బాగుంది. మనిషితో మనిషి పోరాటం చేయడం కాదు ఈ సినిమా ఉద్దేశం. ఒక మనిషి దెయ్యంతో పోరాటం చేయాలి. ఆ దెయ్యం ఎవరు? ప్రభాస్కి తాత అవుతాడు. అదొక కిక్ అయితే, ఇందులో ఇంకో కిక్ ఏముంది తెలుసా? ప్రభాసు వాళ్ళ తాతతో యుద్ధం చేస్తున్నప్పుడు వాళ్ళ తాత ఒక లిటిగేషన్ పెడతాడు. ప్రభాస్ నీడ నుంచి నలుగురు మనుషులను సృష్టిస్తాడు. ఆ నలుగురితో ప్రభాస్ యుద్ధం చేయాలి. చూడు, బాగా ఆలోచించు. ప్రభాస్ నీడతోటి నలుగురు మనుషులను సృష్టిస్తాడు. ఆ నలుగురితో ప్రభాస్ యుద్ధం చేయాలి. వాళ్ళు మనుషులు కాదు. వాళ్ళు ఈయన కొడితే ఈయనకి దెబ్బ తగులుతుంది. ప్రభాస్ వాళ్ళకి కొడితే ప్రభాస్కే దెబ్బ తగులుతుంది. ఎందుకంటే నీడ కాబట్టి. ప్రభాస్ ఒకరిని పొడుస్తాడు గుండె, ఈ గుండె సైడ్లో. ఆ పోటు ప్రభాస్కి పడుతుంది. చూసావా లాజిక్? అంటే ఎలా వాళ్ళు కొడితే ఈడికే తగులుతుంది, ఈయన కొట్టినా ఈయనకే తగులుతుంది. కానీ అక్కడ గెలవాలి. ఎంత డిఫరెంట్గా ఆలోచించాడంటే మారుతి సూపరు. సినిమాలు ఇలాంటివి చాలా ఉన్నాయి. నా మాటని వెళ్ళు తమ్ముడు, సినిమా చాలా బాగుంది. నువ్వు ఎవరిని పట్టించుకోకు. సినిమా మొత్తాన్ని ఒంటి చేతితో నడిపించాడు ప్రభాస్, ఎక్సలెంట్. సంజయ్ దత్ కానీ, ఇరానీ కానీ, ఆ నాన్నమ్మ క్యారెక్టర్ కానీ super, excellent. Comedy comedy, horror horror, తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్ కూడా ఉంది. ఎవరిని పట్టించుకోవద్దు, నా మాటను. ప్రభాస్ కనపడితే చాలు కదా మనకి. సినిమా చూస్తే ఇంకెన్నో కనపడితే సూపర్. వెళ్ళు.